ఓం నమ శివాయ నమః నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం శ్రీ నమః నమః నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. కర్కాటక రాశి ఫలితాలు జూన్ నెల. మరి ఈ జూన్ నెలలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థాన బలము. అనగా స్థాన బలం అంటే ఇలా జాతకములో స్థానం అనగా ఇల్లు. మరి ఒక ఇల్లు కట్టుకోవటం కానీ లేదా కొనటం కానీ మరి ఒక స్థాన శరణం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఇలా జీవిత యోగంలో చూసుకుంటే ప్రేమ సమస్య, మరి వీళ్ళు ప్రేమించే స్త్రీల నుంచి మంచి అద్భుతమైన విజయాన్ని పొందుతారు. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. మరి చేయాల్సిన కార్యక్రమాలలో మరి కొంత ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే మీ బాస్ నుంచి కానీ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో మీ పై అధికారం నుంచి కానీ, లేదా ప్రైవేట్ డిపార్ట్మెంట్ కానీ, ప్రైవేట్ రంగంలో కానీ ఉండవలసిన వాళ్ళకి కానీ వాళ్ళకి పై వాళ్ళ నుంచి ఒత్తిడి కొంచెం ఏర్పడుతుంది. ఏ విధంగా అయినా మిమ్మల్ని కొంచెం ఒత్తిళ్ళు చేసి మిమ్మల్ని కొంచెం డిస్టర్బెంట్ చేసి మైండ్ని డివైడ్ చేయాల్సి డివైడ్ చేయాలని చూస్తుంటారు. కాబట్టి అలాంటి విషయాలలో కొంత జాగ్రత్త పడాలి. కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మనం చేసే కార్యక్రమం, మనం చేసే పనులు అన్నీ విజయవంతంగా ఉండాలంటే కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆరోగ్య సమస్య చాలా వరకు ఇబ్బందికరంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, యజమానులకు కానీ, అమ్మా నాన్నకు కానీ కొంచెం ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. బాకీ మీ చేతుకుంటా అప్పు ఇచ్చారనుకోండి, ఇక మీరు మతిమరచాల్సిందే. ఎందువల్ల అంటే ఇచ్చేటప్పుడు సంతోషంగా వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, తీయటి మాటలు చెప్పి మీ దగ్గర తీసుకొని వెళ్తారు. ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇస్తారు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కిటకిట కిటకిట అయిపోతుంటుంది మీకు. మరి అప్పుగానే మీరు ఇచ్చారనుకోండి ఇబ్బందులే. కాబట్టి అప్పు విషయాలలో చాలా జాగ్రత్తలు పడాలి. చాలా జాగ్రత్తలు పడుకోకుండా అశ్రద్ధగా మన అన్నయ్యలే, మన తమ్ముడేలే, మన వదినేలే అనుకున్నట్టుగా మీరు ఆలోచనలో పడ్డారనుకోండి, మీరు చాలా వరకు చాలా ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఈ నెలలో మాట తీరు అనగా మీరు ఎదుటివాడికి ఒక మంచి మాట చెప్పారనుకోండి, మనం మంచి మాట చెబుతాం, వాడు బాగుండాలి, వాడి ఇల్లు బాగుండాలి, వాడి సంసారం బాగుండాలి, వాడి బిజినెస్ బాగుండాలి అని వాడికి మంచి సలహా చెబుతాం. కానీ ఆ సలహాని వాడు అలా ఊహించుకోడు. ఆ సలహాని ఎలా ఊహించుకుంటాడంటే నీ గురించి నెగిటివ్గా, చెడుగా, నా గురించి చెడుగా చెబుతున్నాడు డైరెక్షన్ అన్నట్టుగా వాడు ఊహించుకుంటాడు. కాబట్టి మీరు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడకూడదు. ఎవరితో అంటే వాళ్ళతో ఎక్కువగా మీరు మాట్లాడిన దానివల్ల మీ మాటే మీకు తగులుతుంది. మాటే మంత్రం, మాటే వేదం, మాటే శూన్యం. దానివల్ల మాటలో ఎన్నో జాగ్రత్తలు ఉన్నాయి. మరి ఆ మాటని మీరు జాగ్రత్తగా తీసుకున్నట్టుగైతే మీరు మాట్లాడే మాట మీకు అదే మీకు బలంగా నిలబడుతుంది. కాబట్టి ఈ నెలలో కొంచెం జాగ్రత్త అనేది మీరు పన్నట్టుకైతే చాలా వరకు విజయం విజయవంతంగా అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళు ఎవరు? స్త్రీలు, గోమ స్త్రీలు. మరి ఆ స్త్రీలకి చాలా వరకు మనసు శాంతి లేకోకుండా ఆరోగ్యంలో ఒత్తిడి, పనిలో ఒత్తిడి, వాళ్ళకి మైండు, మనస్సు, ఆలోచన విధానము రకరకాలుగా కొన్ని కనబడుతుంటాయి. కాబట్టి మానసికమైన ఆందోళన కొన్ని కనబడుతుంది. మరి మానసికమైన ఆందోళన లేకోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా ఏం పర్వాలేదు అంటే పనులు జరగవు. మనం జాగ్రత్త తీసుకోవాలి. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా విజయవంతం ఉండాలంటే మరి నిరుద్యోగులకి ఒక శుభవార్త. ఈ నెలలో మొదటి రెండో మొదటి రెండు వారములు అనగా ఆ రెండు వారములోనే వాళ్ళకి మంచి శుభవార్త అనే మార్గాలు కూడా, ఉద్యోగ విశేషాల్లో కూడా మంచి శుభవార్త అనే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి దాంతో పాటు ఆ భగవంతుడు ఇచ్చినంత వరకు మీరు ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ ముందు ముందే మీ ప్లాను, మీ పనులు ఎవరికి చెప్పి చేయొద్దండి. స్నేహం తగ్గించండి. స్నేహం, అతిగా స్నేహం ప్రాణానికి మోసం. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అద్భుతమైన విజయాన్ని పొందబోతున్నారు. ఒక స్త్రీ నుంచి అదృష్ట లక్కు ఒకటి రాబోతుంది. కాబట్టి పరస్త్రీలని నమ్మొద్దండి. పరస్త్రీల వల్ల, పరస్త్రీ వ్యామోహం వల్ల ఎన్నో సమస్యలు, ఎన్నో రాజ్యాలు, ఎన్నో రాజులు, పెద్ద పెద్ద వాళ్ళే కూలిపోయారు. కాబట్టి మీరు కొంత జాగ్రత్త మీరు తీసుకునేట్టుగైతే చాలా వరకు బాగుంటుంది. కాబట్టి మీకు పరిహారంలో చూసుకుంటే శివ ఆరాధన అంటే మనకి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివుడు ఆజ్ఞని మీరు తీసుకోవాలి. తీసుకోవాలంటే మీరు ఉండాల్సిన గ్రామాలు కానీ, జిల్లాలు కానీ, మండలాలు కానీ, ఏ ఊర్లైనా ఒక శివాలయం అనేది ఉంటుంది. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి మీరు అక్కడ మీ పేరు బలములో శ్రీ ముచ్చు మృత్యుంజయ హోమం చేయించాలి. శ్రీ మృత్యుంజయ హోమం ఎందుకంటే మీ ప్రాణానికి అభయం జరగకుండా, మీకు ఎలాంటి గండం తగలకుండా, మీ ఆరోగ్యము బాగుండేట్టుగా, మీరు ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం విజయవంతం అయ్యేట్టుగా శ్రీ మృత్యుంజయ హోమాన్ని మీరు చేయించుకునేట్టుగైతే, మీ ఇంట్లో కానీ మీరు గుళ్ళో కానీ మీరు చేసుకునేట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. ఆరే ఆరోగ్యాలు అనేది మీకు బాగుంటాయి. మనశ్శాంతి అనేది మీకు ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీరు ఈ నెలలో కొంత జాగ్రత్త, కొంత ఆలోచన, అంటే మనం చేసే పనిలో కొంత మనకు సూపు సూపు అంటే మనం మనం తగిలే దెబ్బ, మనం తగిలే విధానము, ఆ విధానం ప్రకారంగా ఎన్నెన్నో సమస్యలు, అనేకమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి అన్నిటికీ మనం కొన్ని తెలుసుకోవాలి. కొన్ని తెలుసుకున్న తర్వాత మనకు తెలియకోకుండా ఉంటే మనకి మన పెద్దవాళ్ళు, మన గురువుల్ని సంప్రదించుకోవాలి. వాళ్ళ ద్వారాగా కొన్ని పనులు మనం తెలుసుకోవాలి. ఆ విధంగా మీరు నడిచినట్టుగైతే తప్పకుండా ఆ భగవంతుడు దయ వలన మీకు దైవ అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, దేనికైనా భగవంతుడు అనుగ్రహం అనేది ఉండాలి. మరి సూపులో ప్రేమ సూపు, సూపులో దొంగ సూపు, సూపులో వైరాగ్యమైన సూపు, సూపులో స్నాన సూపు, సూపులో ప్రయోగం సూపు అన్నారు. కాబట్టి మీ మీద సూపు కొంచెం ఎక్కువగా పడుతుంది. సూపు అంటే నరదిష్టి. ఆ నరదిష్టి వల్ల ఎంతలావుడు వాడైనా కూడా పటాపంచలైపోతుంటారు. కాబట్టి ఆ దిష్టి ప్రభావం మీ మీద పడుతుంది. కాబట్టి మీరు ఈ శివ ఆరాధన చేసి ఈ మృత్యుంజయ పారాధన చేసినట్టుగైతే ఆ ఓం నమశివాయ మంత్రాన్ని మీరు పొద్దున్న లేచి మీకు గ్యాప్ ఉండప్పుడల్లా ఓం నమశివాయ ఓం నమశివాయ అని ఒక పదకొండు సార్లు అనుకోండి. ఆ విధంగా అనుకునేట్టుగైతే మీకు మనశ్శాంతి కలుగుతుంది. మీ బుర్రకి ఆలోచనలు వస్తాయి. మీకు హెల్త్ బాగుంటుంది. మీరు చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో మీరు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది అనేది మేము చూసి ఎలాంటి సమస్యలు కూడా ఉన్నా కూడా చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఏ కార్యక్రమమైనా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.